Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
ॐ पिशाचत्वचाय विद्महे शूलहस्ताय धीमहि।
ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్రస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం చంద్రరేఖాలహత్పాల గంగాంభో విలసజ్జటం పాదభూషాయితానంతం ఉమాకాంతపాస్మహే. ఓం నమః శివాయ. Maha Shivaratri చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. మనకి అఘము అంటే పాపము అని అర్థం, మాఘము అంటే పాపాలను నశింపజేసేటటువంటిది అని అర్థం. మనకి మాఘమాసం చాలా విశేషమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటి మాసం. పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన మాసం మాఘమాసం. మనకి జ్యోతిష్శాస్త్ర ప్రకారం రెండు ఆయనాలు ఉన్నాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. సంవత్సరంలో దక్షిణాయనం పితృదేవతలకి సూచనగా, ఉత్తరాయణం దేవతలకి సూచనగా మన యొక్క పురాణాలు శాస్త్రాలు తెలియజేశాయి. అందులో ఉత్తరాయణం ఏదైతే దేవతలకి సూచిస్తుందో, దేవతలకి పగటి కాలం అని తెలియజేయబడిందో, అటువంటి దేవతల్ని ఆరాధించడానికి ఉత్తమమైనటువంటి మాసం మాఘమాసం. అలాంటి మాఘమాసం శివకేశవులకి భేదము లేనటువంటి మాసం, ఇద్దరికి ప్రీతికరమైనటువంటి మాసం. అటువంటి మాఘమాసంలోనే మనకి Maha Shivaratri పర్వదినం రావడం ఇది చాలా విశేషమైనదిగా తెలుసుకోవాలి. శివరాత్రులు మనకి 5 రకాలుగా ఉన్నాయని పురాణాలు తెలియజేశాయి. 5 రకాల శివరాత్రులు ఏమిటి అంటే నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. శివుడికి రాత్రి చాలా ప్రీతికరమని, చతుర్దశి తిథి రోజే శివుని యొక్క లింగోద్భవం జరిగిందని రెండు మనకి శివపురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. శివపురాణం ఆధారంగా ఎవరైతే రాత్రి సమయంలో నిత్యము శివారాధన చేస్తే అది నిత్య శివరాత్రి అవుతుంది. అలాగే ఎవరైనా పక్షములో ఒక రోజు అంటే విశేషించి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో ఒక చతుర్దశి రోజు గనక రాత్రి సమయంలో విశేషంగా శివారాధన చేస్తే దాన్ని పక్ష శివరాత్రి అన్నారు. ఇంకా ప్రతి మాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి రోజు గనక శివారాధన చేసినట్లయితే రాత్రి సమయంలో లింగోద్భవ కాల సమయంలో ఈశ్వరుడిని అభిషేకం వంటివి చేసుకుని ఈశ్వరుడిని నమక చమక రుద్రాలతో పూజించినట్లయితే దాన్ని మాస శివరాత్రి అన్నారు. ఇంకా విశేషంగా సంవత్సరంలో వచ్చే మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి ఏదైతే శివునికి చాలా ప్రీతికరమైనటువంటి లింగోద్భవం జరిగినటువంటి రోజు, ఆ రోజు కనుక ఈశ్వరుని విశేషంగా పూజించినట్లయితే దాన్ని మహాశివరాత్రి అని చెప్పడం జరిగింది. ఇంకొకటి, ఎవరైతే యోగులు ధ్యానంలో ఈశ్వరుని దర్శిస్తారో దాన్ని యోగ శివరాత్రి అని కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈ 5 శివరాత్రులు చాలా ప్రత్యేకమైనవి, విశేషమైనవని పురాణాలు స్పష్టంగా అందజేసాయి, మనకు తెలియజేశాయి. ఇంకా శివ పురాణం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనది. శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా, లింగోద్భవ కాలం జరిగినటువంటి రోజుగా, శివపార్వతుల యొక్క వివాహము జరిగినటువంటి రోజుగా కూడా ఈ మహాశివరాత్రి గురించి చెప్పడం జరిగింది. ఇంతటి విశేషాలు ఉన్నది కాబట్టే శివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటిది. శివరాత్రి యొక్క వైభవం గురించి స్మృతులు, మనుస్మృతి, ధర్మసింధు, నిర్ణయ సింధులో కూడా శివరాత్రి యొక్క ప్రత్యేకతని, ముఖ్యంగా చతుర్దశి తిథి యొక్క విశిష్టతని, అందులోనూ మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. శివరాత్రి గురించి శివ పురాణం వంటి పురాణాలు, లింగ పురాణం వంటి పురాణాలు కూడా స్పష్టంగా శివరాత్రి గురించి, శివరాత్రి వైభవం గురించి చెప్పడం జరిగింది. అందువల్లే శివరాత్రి యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా విశేషంగా మనకి పురాణాల్లో కనపడుతుంది. శివరాత్రి రోజు ఎవరైతే ఈ శివ పురాణం, లింగ పురాణం వంటివి చదువుతారో, అవి శివుడికి యొక్క ఇష్టమైనటువంటి వాటితో ఈశ్వరుని అభిషేకం వంటివి చేసుకుంటారో, బిల్వ పత్రాలతో శివుణ్ణి ఆరాధిస్తారో వారికి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎవరికైతే ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాయో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు కనుక ఏర్పడుతున్నాయో వారికి శివరాత్రి ఒక దివ్యమైన అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజు చేసేటువంటి శివారాధనలకి, శివ పూజలకి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగడం, అనారోగ్య సమస్యలు తొలగడం, శుభ ఫలితాలు కలగడం జరుగుతుంది.
శివరాత్రి మనకి చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా విశేషమైనది. ఈరోజు శివుని యొక్క అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజుగా మనకి పురాణాలు స్పష్టంగా తెలియజేశాయి. ఈరోజు శివుడికి వదిలేటువంటి ఒక జలము కానీ, పుష్పము కానీ, లేదా ఒక పత్రము కానీ, విశేషంగా బిల్వపత్రం వంటివి కనుక ఈరోజు శివుడికి సమర్పించినటువంటివి కోటి రెట్ల పుణ్య ఫలితాలని ఇస్తుంది. ప్రతిరోజు శివారాధన చేయలేనటువంటి వారు గనక కనీసం ఒక్క మహాశివరాత్రి రోజు గనక ఈశ్వరుని ఆరాధిస్తే ఆ సంవత్సరం మొత్తం ఈశ్వరుని ఆరాధిస్తే ఎంతటి ఫలితం వస్తుందో, శివరాత్రి రోజు కనుక భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తే సంవత్సరం మొత్తం శివుణ్ణి ఆరాధించినటువంటి ఫలితం లభిస్తుందని కూడా పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. అంతటి విశేషం ఉన్నటువంటి రోజు మహాశివరాత్రి రోజు. ఈరోజు ముఖ్యంగా శివుణ్ణి ఎవరైతే అభిషేకం చేసుకుని ప్రదోష కాలంలో రాత్రి సమయంలో పూజిస్తారో వారికి వారి యొక్క అభీష్టము సిద్ధిస్తుంది, వారి కోరికలు సిద్ధిస్తాయి. మహాశివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి ఎలా పూజించాలి, ఏ విధంగా ఆరాధించాలి అంటే శివారాధనకి భక్తి శ్రద్ధలు ముఖ్యము. శివరాత్రి రోజు జాగరణ ఉపవాసం చేయడం అంటే అన్నం మానేయడము, లేదా ఏవైనా ఏదో ఒక పని చేసుకుంటూ రాత్రంతా ఖాళీగా ఉండడము, ఇవి జాగరణ కాదు, ఉపవాసాలు కాదు. ఉపవాసం అనగా ఉప ఆవాసమని. మీరు శివనామస్మరణ చేసుకుంటూ మీరు ఏ పని చేసినా ఈశ్వరుడిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాననేటువంటి భక్తి భావనతోటి ఉండాలి. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇంట్లో శివారాధన, ఈశ్వరాభిషేకాలు వంటివి ఆచరించుకుంటూ, రాత్రి సమయంలో కూడా శివనామస్మరణ వంటివి చేసుకుంటూ, శివుడి కోసం జపం వంటివి, తపం వంటివి, ధ్యానం వంటివి కూడా ఆచరించడం శివరాత్రి రోజు దాగున్నటువంటి రహస్యము. ఎవరైతే సిద్ధి పొంది ఉన్నారు, మంత్రోపదేశం పొంది ఉన్నారు, ఎవరైతే గురువుల ద్వారా ఉపదేశం వంటి పొంది ఉన్నారో అటువంటి వారికి శివరాత్రి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇలా శివరాత్రి రోజు ఎవరైతే ఈశ్వర ఆరాధన కానీ వారికి ఉన్నటువంటి మంత్రోపదేశంతో ధ్యానం వంటివి చేసుకుంటారో అది విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శివరాత్రి రోజు చేసేటువంటి శివారాధనలకి, శివనామస్మరణలకి, ధ్యానం వంటి వాటికి ప్రత్యేకమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో శివారాధన చేయాలి. ఈరోజు గంగాజలంతో కానీ, పుణ్యనదీ జలాలతో కావచ్చు, పంచామృతాలతో కావచ్చు, బిల్వ పత్రములతో కావచ్చు, శివుణ్ణి గనక అభిషేకం వంటివి చేసినట్లయితే పళ్ళ రసాలతో, చెరుకు రసం వంటి వాటితో ఈశ్వరుని అభిషేకం చేసినట్లయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు అన్నాన్ని వండి ఆ వండినటువంటి అన్నముతో ఈశ్వరునికి అభిషేకం చేయడం కూడా చాలా విశేషం. ఇంటిలో శివాభిషేకం చేసుకోవడం ఉత్తమం. ఇంటిలో చేసేటువంటి శివాభిషేకానికి శివలింగం బొటకని వేలుకు మించకుండా ఉండేటట్టు చూసుకుని ఆ శివలింగానికి ధూపదీప నైవేద్యాలతో అభిషేకాలతో అభిషేకం చేసుకోవడం మంచిది. అది అలా కుదరని పక్షంలో మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్లో, శివాలయాల్లో కూడా చేసుకోవడం మంచిది. మనకు ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో, పంచభూత శివలింగాల్లో లేదా ఎటువంటి శివక్షేత్రాల్లో అయినా సరే శివారాధన వంటివి చేసుకోవడం, అభిషేకాలు వంటివి చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ Maha Shivaratri యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి. ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత అందరూ శుభ ఫలితాలను పొందాలి. ఈశ్వర సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అస్తు సదాశివోం అని శివుని ప్రార్థిస్తూ ఓం చంద్రరేఖాలహత్పాలం గంగాం భోవిలసజ్జితం పాదభూషాయతానంతం ఉమాకాంతోపాస్మహే అని ఈశ్వరుని ప్రార్థిస్తూ శివుని యొక్క అనుగ్రహం కలిగి ఈ ప్రపంచం అంతా అందరూ కూడా క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని వీక్షించినటువంటి ప్రేక్షకులకి శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేసినటువంటి యాజమాన్యానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.